సోదరులకు నమస్కారం. ధరణి కిసాన్ సేవా కేంద్రం, హైదరాబాద్. ఈరోజు మనము కర్ణాటక షాపూరు, కర్ణాటక యాదగిరి జిల్లా. ఎక్కడున్నాం సార్? ఇది ఏ ఊరు? ఇది యాదగిరి డిస్టిక్, షాపూరు ఊరు, విలేజ్.
షాపూరు, యాదగిరి జిల్లా. షాపూరు షాపూరు.
అందులో బీగుడి అనే విలేజ్ ఉన్నాము. మీ పేరు?
నా పేరు సుధాకర్.
సుధాకర్ వాళ్ళ చేలో ఉన్నామండి. వీళ్ళు ఎన్ని ఎకరాలు వేస్తారు సార్?
మేము ఆరు ఎకరాలు
ఆరు ఎకరాలు. ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు పత్తి నాటుతారు వీళ్ళు. ప్యాడీ కూడా వేస్తారు కదా?
ప్యాడీ వంద ఎకరాలు.
ప్యాడీ ప్యాడీ వంద ఎకరాలు వేస్తారండి. ఎక్కడి నుంచి వచ్చేసినాయి అండి నూనె మందుల గురించి?
మాకు పోయిన సంవత్సరం మా ఫ్రెండ్ కొట్టాడంటండి. నా చేనుకి అతని చేనుకి డిఫరెన్స్ కనపడింది. అతని చేను బాగుంది అని చెప్పేసి ఎక్కడ ఏంటి అని అడిగితే మా ఫ్రెండ్ చెప్పాడండి. నేను తెచ్చి ఈ సంవత్సరం వాడుతున్నానండి.
ఓకే, లాస్ట్ ఇయర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఎవరో కొడితే చూసి బాగుంది ఒకసారి చూద్దామని చెప్పి కొట్టారు. ఒక టెన్ డేస్ బ్యాక్ మంది ఫస్ట్ డోస్ కొట్టినారు. తర్వాత ఇప్పుడు సెకండ్ డోస్ కోసము వెయిట్ చేస్తున్నారు. రేపు ఎల్లుండో స్ప్రేయింగ్ చేస్తారు. అది మీరు ఇప్పుడు మామూలు వేరే మందులు కొట్టిన దానికి, ఆయిల్ మందులు కొట్టిన దానికి మీకు సాటిస్ఫాక్షన్ ఉందా రైతుకి?
ఉందండి, డిఫరెన్స్ కనపడుతుంది.
ఇప్పుడు రేటు రేటుకి కానీ మీరు ఆ మందులు కొట్టిన దానికి దీంట్లో మీకు అన్నీ పోతున్నాయి కాబట్టి ఈ రేటుకి మీరు ఆ మందులకి కంపేర్ చేస్తే రేటు పరంగా మీరేమనుకుంటున్నారు?
నాకు రేటు పరంగాను డిఫరెన్స్ కనపడుతుందండి. నాకు ఇదే బెస్ట్ అనిపించింది. తక్కువలో వస్తుంది, ప్లస్ చెట్టు బాగా అవుతుంది. చెట్టుకి ఏమి రోగాలు లేకుండా, ప్లస్ తెల్లదోమ కానీ ఏమీ లేదు, బాగా ఉంటుంది, మొక్క నీట్గా ఉంది.